A P liquor కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. నిన్న లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన సిట్ నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తుంది అన్న దానిపై ఉత్కంఠ ఏర్పడింది. ఈ కేసులో ఇవాళ సిట్ ముందు మాజీ మంత్రి నారాయణ స్వామి హాజరు కాబోతున్నారు. ఆయన సిట్ ప్రశ్నించబోతోంది. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా నారాయణ స్వామి పనిచేశారు. ఎక్సైజ్ మంత్రిగా ఉన్నప్పుడే అవినీతి జరిగిందని సిట్ గుర్తించింది. దీంతో పలు కీలక విషయాలను సిట్ రాబట్టే అవకాశం ఉంది. నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే వేల కోట్ల అవినీతి జరిగినట్టుగా సిట్ గుర్తించింది. దీంతో ఇవాళ వ్యక్తిగతంగా హాజరు కావాలని నోటీసులు పంపించింది. ఈ కేసులో జరిగినటువంటి వాస్తవాల గురించి నారాయణ స్వామికి తెలిస్తే తెలిసే అవకాశం ఉందని సిట్ భావిస్తోంది. ఇవాళ ఆయన స్టేట్మెంట్ ను సిట్ రికార్డ్ చేసే అవకాశం కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అమలు చేసిన మద్యం పాలసీలో పెద్ద ఎత్తున అవకతవకలు, నిధుల దుర్వినియోగం జరిగినట్టు సిట్ గుర్తించింది. ఇదిలా ఉంటే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఏసీబీ కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో మిథున్ రెడ్డిని జైలు అధికారులకు అప్పగించారు సిట్ అధికారులు. ఇంటి భోజనం, ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షల కోసం పిటిషన్ వేసుకోవాలని తెలిపారు న్యాయమూర్తి. మరోవైపు మిథున్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉందన్న సిట్ అధికారులు మనీ ట్రయల్ తో పాటు కుట్రదారుడుగా మిథున్ రెడ్డిని పేర్కొన్నారు. లిక్కర్ పాలసీలో మార్పు, అమలు, ఇతర నిందితులతో కలిసి డిస్టిలరీలు, సప్లయర్ల నుంచి నగదు తీసుకున్నట్టుగా నిర్ధారించారు అధికారులు. బేవరేజెస్ కార్పొరేషన్ అధికారులతో సమావేశమై డిస్టిలరీల నుంచి ముడుపులు సేకరించారని సిట్ రిమాండ్ రిపోర్టులో తెలిసింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
లిక్కర్ కేసుకు సంబంధించి ఆ కీలక నిందితుడిగా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డిని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఈరోజు మాజీ మంత్రి నారాయణ స్వామిని సిట్టు విచారణకు రావాలంటూ కూడా అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈరోజు పదకొండు గంటలకు మంత్రి మాజీ మంత్రి నారాయణ స్వామి ఆయన సిట్టు విచారణకి హాజరు కాబోతున్నారు. అయితే ముఖ్యంగా అప్పుడు మంత్రిగా పనిచేశారు కాబట్టి మంత్రిగా పనిచేసిన సమయంలో ఈ లిక్కర్ కేసు లిక్కర్ స్కామ్ అనేది జరిగిందంటూ కూడా సిట్ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో మంత్రిగా తన దగ్గర దృష్టికి వచ్చినటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో నారాయణ స్వామిని అడిగి విచారణ చేయబోతున్నారు సిట్ అధికారులు. చాలా కీలకంగా నారాయణ స్వామి స్టేట్మెంట్ కూడా ఉండబోతుందనే చెప్పాలి. అయితే నారాయణ స్వామికి ఇప్పటివరకు ఎక్కడ నిందితుల జాబితాలో కూడా మాజీ మంత్రిని ఎక్కడ కూడా చేర్చలేదు కాబట్టి ఆయన సాక్షిగానే తీసుకుంటారా, ఏదే విధంగా టేకప్ చేస్తారనేది ఈ రోజు విచారణ తర్వాత తెలిసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే ఈ సిట్ ఈ పూర్తి స్థాయిలో దర్యాప్తు కూడా చేయడం జరిగింది. ఛార్జ్ షీట్ను కూడా ఆల్రెడీ దాఖలు చేశారు. నిన్న కీలక నిందితుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా పంపించడం జరిగింది. అయితే మిథున్ రెడ్డి అరెస్టుతో కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా రాబోతున్నాయి. త్వరలోనే కస్టడీ కూడా తీసుకుంటామంటూ కూడా సిట్ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ మనీ లాండరింగ్ సంబంధించినటువంటి కీలక పాత్రధారి ముఖ్యంగా ఏదైతే సూత్రధారిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి అంటూ కూడా సిట్ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం ఈ కేసుకు సంబంధించి మరింత లోతుగా వెళ్లేందుకు మిథున్ రెడ్డిని కస్టడీకి కూడా తీసుకునేందుకు ఈరోజు కస్టడీ పిటిషన్ కూడా సిట్ అధికారులు దాఖలు చేయబోతున్నారు. దీంతో పాటు మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు కూడా కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి ఈరోజు పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. ముఖ్యంగా మిథున్ రెడ్డికి ఇంటి భోజనంతో పాటు ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ వీటన్నింటి అంశానికి సంబంధించి ఈరోజు పిటిషన్ కూడా దాఖలు చేయబోతున్నారు. నిన్న కేవలం ఈ జడ్జిమెంట్కి సంబంధించి ముఖ్యంగా రిమాండ్ రిపోర్ట్ని పూర్తి స్థాయిలో జడ్జి ముందు సిట్ అధికారులు ఉంచారు. రిమాండ్కి అంగీకరిస్తూ మిథున్ రెడ్డి న్యాయవాదులు చెప్పడం జరిగింది. దీంతో కొన్ని సదుపాయాలు మాత్రమే అక్కడ కావాలంటూ కూడా వాళ్ళు అడిగారు. దాంతోపాటు నెల్లూరు జిల్లా జైలుకి కేంద్ర కారాగారాలయానికి పంపించాలంటూ కూడా కోరినప్పటికీ కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తూ జడ్జి కూడా నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ సిట్ కేసుకు సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కస్టడీకి వచ్చిన తర్వాత సిట్ అధికారులు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి మిథున్ రెడ్డిని విచారించే అవకాశం కూడా కనిపిస్తుంది. దీంతో పాటు ఇప్పటివరకు మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. మూడు వందల ఐదు పేజీలకు సంబంధించిన షార్ట్ షీట్ని కూడా ఇప్పటికే ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు దాఖలు చేసినటువంటి నేపథ్యంలో మరొక ఎనిమిది మందిని కూడా కొత్తగా నిందితులుగా చేర్చారు. ఇప్పటివరకు నలభై ఎనిమిది మంది నిందితులు ఈ లిక్కర్ కేసులో ఉన్నట్టుగా సిట్ అధికారులు ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. కాబట్టి ఈ మనీ లాండరింగ్ సంబంధించినటువంటి ముడుపులన్నీ కూడా ఎక్కడికి వెళ్ళాయనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఎవరు లబ్ధి పొందారో, అంతిమంగా ఎవరు లబ్ధిదారుడు అనే అంశానికి సంబంధించి కూడా సిట్ ఎంక్వైరీ చేసింది. ఛార్జ్ షీట్లో కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును పలుసార్లు ప్రస్తావించారు.
Okay
కానీ ఎక్కడ కూడా నిందితుల జాబితాలో కానీ కేసుకు సంబంధం ఉన్నట్లు కానీ ఎక్కడ కూడా ప్రస్తావించలేదు.
okay
కేవలం ఇక్కడ ఎవరైతే నిందితులు ఉంటారో ఆ నిందితులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులు, అలాగే ఆ దగ్గరగా ఉండే వ్యక్తులని మాత్రమే ప్రస్తావించడం జరిగింది. దీంతోపాటు మొదటి ఏదైతే ఇప్పుడు వేసినటువంటి ఛార్జ్ షీట్కి సంబంధించి ప్రైమరీ ఛార్జ్ షీట్గా ఉంది. ఈ ఛార్జ్ షీట్లో కేవలం ఈ మిగిలినటువంటి నిందితులు మాత్రం ఉన్నారు. ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి కీలక వ్యక్తులు ఎవరు కూడా ఈ ఛార్జ్ షీట్లో పేర్లు లేవు.
okay
మిథున్ రెడ్డి పేరు కానీ, ధనంజయ రెడ్డి లేదంటే కృష్ణమోహన్ రెడ్డి ఎవరి పేరు కూడా ఇందులో లేదు. దీంతో పాటు రెండో ఛార్జ్ షీట్ని కూడా వేసేందుకు సిట్ అధికారులు కసరత్తు చేస్తున్నారు.
okay
దాన్ని కూడా త్వరలోనే ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. పెట్టిన తర్వాత రెండో ఛార్జ్ షీట్లో ఏవే అంశాలు ఉంటాయనేది కూడా మనకి తెలియ తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా లిక్కర్ కేసుకు సంబంధించి సిట్ అధికారులు విచారణ చాలా వేగవంతంగా చేస్తున్నారు. ఈరోజు మాజీ మంత్రి నారాయణ స్వామిని కూడా ఈరోజు విచారణకు పిలిచారు. ఆయన మరికాసేపట్లో సిట్ కార్యాలయానికి రాబోతున్నారు.
right, thank you Durga.